భారతదేశానికి పూర్వ వైభవం తెచ్చిపెట్టే వివేకానంద స్వరూపుల్లా కనిపిస్తున్నారు వీళ్ళు. వీళ్ళ కదా అంతంత డబ్బు ఇవ్వాల్సింది, వీళ్ళ కదా ప్రోత్సహించవలసింది. వీళ్ళల్లో పాపం వీళ్ళ కుటుంబ ఆర్థిక స్థితి బాగుండకపోతే ఇట్లాంటి పిల్లలు ఉన్న కుటుంబాలకి, ఆ కుటుంబాలకు దోచిపెట్టేయాలండి, ఆ కుటుంబాలకు సపోర్ట్ చేయాలండి. అది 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 జరగాల్సింది. ప్రపంచం అంతా గుర్తుపెట్టుకోండి, ప్రపంచం అంతా అబ్జర్వ్ చేయండి, మీరు ఛానల్స్ పెట్టండి, ఎంటర్టైన్మెంట్తో కొట్టుకుపోతుందండి. ఎంటర్టైన్మెంట్ అనే సముద్రంలో కొట్టుకుపోతుంది. ఆ ఎంటర్టైన్మెంట్ అంటే అసలు అర్థమే లేదనమాట. అసలు నాకు కొన్ని కొన్నిసార్లు నేను గాయకుడుగా నేను వేదికల మీద నేను కొన్ని వేల ప్రదర్శనలు ఇచ్చాను. ఇప్పుడు అసలు వేదికల మీద చూస్తుంటే ఆడపిల్లలు నాకు అసలు ఎంత బాధ వేస్తుందంటే, అంటే కొంతమందిని మాత్రమే, కొంతమంది వాళ్ళు అసలు ఎలాంటి మార్గాలు అంటే అసలు కింద కూర్చుని మగవాళ్ళ బలహీనతల్ని రెచ్చగొట్టే విధంగా అంగాంగ ప్రదర్శనలు చేస్తూ, డ్యాన్సులు చేస్తూ, పాటలు పాడే స్థితిలో ఆడపిల్లల్ని, కొంతమంది ఆడపిల్లల్ని చూస్తుంటే వాళ్ళు వీళ్ళు అసలు ఇట్లాంటివి చూస్తే మిగతా ఆడపిల్లలు కూడా ప్రభావితం అయిపోతే వీళ్ళు ఏమైపోతారు అనిపిస్తూ ఉంటుందండి. ఈ బంగారు తల్లులు చూడండి, ఈ బంగారు తల్లులు చూడండి, ఇది కదా వాళ్ళు వేసుకోవాల్సిన, వాళ్ళు కనిపించవలసిన ఆహార్యం ఇది కదా, తల్లుల్లాగా కనిపించాలి కదా. ఒక మహిళా పోలీస్ ఆఫీసర్ని ఈ క్రైమ్ల నేపథ్యంలో ఒక పోలీస్ ఆఫీసర్ని ఇప్పుడు ఈ తరం ఆడపిల్లలను చూస్తుంటే, అధిక శాతం ఆడపిల్లలను చూస్తుంటే మీకేమనిపిస్తోంది అంటే, ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చిందండి, Nowadays girls are, ladies are, women are inviting crime అనేసిందండి ఆవిడ. ఇన్వైటింగ్ క్రైమ్ అని, క్రైమ్ని ఆహ్వానిస్తున్నారు వీళ్ళ చేష్టలతో అనేసింది. మరి సమాజాన్ని ఒక ఆరోగ్యవంతమైన ఒక సంస్కారవంతమైన మార్గంలోకి తీసుకువెళ్ళాలి అంటే అది ఖచ్చితంగా భగవద్గీత వల్ల మాత్రమే సాధ్యమని మరొకసారి ప్రకటిస్తూ, ఈ పిల్లలకి, ఈ పిల్లల్ని కన్న తల్లిదండ్రులకి, వాళ్ళ జ్ఞానానికి, వాళ్ళ సంస్కారానికి ఎంతకంటే గొప్ప ఉదాహరణ ఏమిటి? సత్కర్మ చేయటం వల్ల వాడు మొత్తం తల్లిదండ్రులు నేర్పించకుండానే సంపూర్ణ భగవద్గీత వాడు అవపోసన పట్టి వాడిని చూసి మేము ఇక అవును ఇక్కడ విడదీసి చెప్తే బాగానే ఉంటుంది కదా అని నాకు కూడా చాలాసార్లు అనిపించేది.
కాబట్టి వీళ్ళు జాతి నిర్ణేతలుగా, జాతి భవిష్యత్తు, భారత జాతికి పూర్వ వైభవం వస్తుందా అనే సందేహం ఎవరికన్నా ఉంటే తప్పకుండా వస్తుందని మనకి భరోసా ఇవ్వడానికే పరమాత్మ వీళ్ళని ఈ వేదిక మీద పరిచయం చేశాడని నేను భావిస్తూ పరమాత్మ చెప్తున్నాడు. శ్రోత్రం చక్షు స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. ఇంద్రియాల గురించి మళ్ళీ మాట్లాడాడు. How to control your mind, అది మనస్సు. మీరు how to control your senses, దాని గురించి ప్రస్తావన చేస్తున్నాడు. నువ్వు ముందుకు వెళ్లకుండా, నీ లక్ష్యం వైపుకు వెళ్లకుండా నువ్వు నిన్ను అట్టడుగుకి తీసుకువెళ్ళిపోయే కోరికల వలయం, ఇంద్రియాల వలయంలోంచి నువ్వు బయటపడితే ఉత్తమోత్తమమైన పరమపదం అనే లక్ష్యాన్ని చేరుకుంటావని చెప్తూ ఏమేమి నిన్ను అడ్డుపడుతూ ఉంటాయి నీ లక్ష్యాన్ని చేర్చకుండా అని చెప్తున్నాడు. ఏమని? శ్రోత్రము, నేత్రము, చర్మము, నాలుక, నాసిక అనేది పంచేంద్రియములు. వీటిని ఏమంటాం? జ్ఞానేంద్రియాలు అంటున్నాం. కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మము. అవి చేసే పని శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు, అవి చేసే పనులు. కాబట్టి వీటిని కర్మేంద్రియాలు అంటున్నాం. ఇవి చేసే మార్గంలో మనల్ని లక్ష్యం వైపుకి తీసుకువెళ్లకుండా అడ్డుపడుతుంటాయి. దాన్ని కంట్రోల్ చేసుకోవాలి నాన్న. అలా ఉంటేనే జీవుడు విషయభోగాల్ని ఎందుకు ఎక్కడ అనుభవిస్తున్నాడంటే వీటి కారణంగానే అనుభవిస్తున్నాడు. విషయభోగాలన్నింటినీ మనిషి అనుభవించేది ఈ ఇంద్రియాల కారణంగానే. ఈ ఇంద్రియాలు మనకి పనిచేసేది దానికి ఒక కనెక్టెడ్ దాన్ని ఏమంటారు, ఉభయేంద్రియం అంటాం, దాన్ని మనస్సు అంటున్నాం. కాబట్టి ఈ మనస్సుతో కలిసి ఈ ఇంద్రియాలన్నీ మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా అక్కడ అడ్డుపడుతూ ఉంటాయి. ఆ విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. మీరు ఎప్పుడన్నా మధుర వెళ్ళటాన్ని తటస్థిస్తే, మధుర శ్రీకృష్ణుడు పుట్టిన ప్రదేశం, మధుర గుడికి వెడితే ఆ గుడి మీద రాసి ఉంటుంది ఒక అత్యద్భుతమైన వ్యాస భగవానుడు ప్రపంచానికి గుర్తు చేసిన ఒక అత్యద్భుతమైన శ్లోకరాజం. అదేంటంటే బలవాన్ ఇంద్రియగ్రామ విద్వాంసమపి కర్షతి. అంటే ఇంద్రియాలట ఎంత స్ట్రాంగెస్ట్ అంటే, ఎంత బలమైనవంటే వాళ్ళు అవి పండితుల్ని కూడా ఇంద్రియాలు ఆకర్షిస్తాయట. పండితుల్ని కూడా వదిలిపెట్టవుతుంది. మీరు తపస్సు చేస్తూ తపస్సు చేస్తూ మధ్యలో ఇంద్రియాలు అదుపులో లేకపోవటం వల్ల విశ్వామిత్రుడు వెళ్ళిపోయాడు చూడండి.
మేనక మోహంలో పడి వెళ్ళిపోయాడు చూడండి. అంటే ఎంతటి వాడినైనా ఆకర్షిస్తాయంటానికి అది ఆయన చెప్పిన మహోత్కృష్టమైన ఉదాహరణ అంటే ఆయన ఇంకా దానికి వివరణ చెప్తాడు. తల్లితోనూ చెల్లితోనూ కూతురుతో సైతం ఏకాంతంలో దగ్గరగా కూర్చొనరాదు. ఇది సైకాలజీ కదా, ఎంత గొప్ప మాట్లాడాడు. దానికి కారణం ఏమిటంటే ఇంద్రియాలు. కారణం ఇంద్రియాలు అత్యంత బలీయమైనవి. గురువు భార్యనైనా, అండర్లైన్, గురువు భార్యనైనా ఆమె యువతిగా ఉంటే కాళ్ళు పట్టుకుని నమస్కరించరాదు. ఇంద్రియాలు అంత బలీయమైనవి అని చెప్తున్నాడు. అట్లాంటి ఇంద్రియాలు మనస్సుతో కలిసి జీవుడు విషయభోగాల్ని అనుభవిస్తున్నాడు. ఈ విషయభోగం అని చెప్తున్నప్పుడు ఏమన్నాడు రెండో అధ్యాయంలో? సశాంతి మాప్నోతి నకామ కామి. భోగాసక్తుడు శాంతిని పొందజాలడు, నిరంతరం భోగలాలసుడై ఉంటాడు. వాడు వస్తువులు కొనుక్కుంటూనే ఉంటాడు, నిరంతరం కొనుక్కుని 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 వాటిని అనుభవిస్తూ అది మారిపోతే చాలా మందికి ఈ ఆలోచన ఉంటుంటుంది, ఇది కొంచెం పాడైపోయింది, వాడు బాగు చేయించడు, మళ్ళీ కొత్తది కొంటాడు, మళ్ళీ కొత్తది కొంటాడు, మళ్ళీ కొత్తది కొంటాడు. ఏమైపోతుంది చివరికి? ఆస్తి పాడైపోయి, రెండోది ఆస్తి పోయినా పోతుంది, కానీ వీడి లక్ష్యం వైపుకు వెళ్లకుండా నిరంతరం అక్కడే తిరుగుతూ ఉంటాడనమాట. మెటీరియలిస్టిక్ లైఫ్లో ఉన్న వాడి పరిస్థితి ఎలా ఉంటుందో పరమాత్మ చెప్తున్నాడు. ఉత్క్రామంతం స్థితం వాపి, ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానాను పశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. అర్జున, జీవుడు దేహమునందు ఉన్నప్పుడును దేహత్యాగము చేయునప్పుడును విషయములను అనుభవించుచున్నప్పుడును గుణములతో కూడి ఉన్నప్పుడును అజ్ఞానులు తెలిసికొనజాలరు, జ్ఞానులు మాత్రమే దర్శింతురు. జ్ఞానం అంటే ఇందాక చెప్పాడు, ఏదైతే వదిలేయాలో అది తెలుసుకోవటం, ఏదైతే పట్టుకోవాలో, ఏదైతే శాశ్వతమైందో, దేన్నైతే పట్టుకుంటే శాశ్వతత్వం జరుగుతుందో మనకు లభిస్తుందో దాని గురించి జాగరూకతతో ఉండటం, దాన్ని ప్రాక్టీస్ చేయటం, అదే లక్ష్యంగా ప్రయాణించటం. ఎంత స్పష్టంగా చెప్తున్నాడో. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీ సర్వాః సోమో భూత్వా రసాత్మకః నేను పృథ్వీ యందు ప్రవేశించి, పరమాత్మ తన అంశం ఎక్కడెక్కడైతే సమధికంగా సుప్రతిష్ఠుడై ఉన్నాడో, ఏ ఏ వస్తు విశేష ప్రాణుల సముదాయంలో సుప్రతిష్ఠుడై ఉన్నాడో మనకు విభూతి యోగంలో చెప్పాడు. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, పృథ్వీ యందు ప్రవేశించి సమస్త భూతములను నా దివ్యశక్తి ప్రభావముచే ధరించుచున్నాను. సకల రసస్వరూపుడనగు చంద్రుడనై సర్వౌషధులను పోషిస్తున్నాను. కేవలం మనకి పగటిపూట కనిపించే సూర్యుడి ద్వారా మనం పత్రహరితం అంటున్నాం, క్లోరోఫిల్. అది సూర్యుడి నుంచి ఈ క్లోరోఫిల్ తయారవుతుంది కదా. కానీ రాత్రిపూట వెలిసే, రాత్రిపూట ప్రకాశించే చంద్రుడి వల్ల ఆ వృక్షాలలో ఔషధ గుణాలు అభివృద్ధి అవుతాయట. ఔషధ గుణాలకి చంద్రుడి రూపంలో నేనే కారణభూతుడని పరమాత్మ స్పష్టం చేస్తున్నాడు. ఇక్కడ చాలా అతి ముఖ్యమైన శ్లోకం, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. నేను వైశ్వానరుడను జఠరాగ్ని స్వరూపుడనై ప్రాణుల దేహములను ఆశ్రయించి ప్రాణాపాన వాయువులతో కూడి భక్ష్య భోజ్య చోష్య లేహ్యములనబడు చతుర్విధములైన ఆహారములను నేను జీర్ణము చేయుచున్నాను. ఇది సైన్స్, ఇది స్పిరిచువల్ సైన్స్. పరమాత్ముడు ఏమని చెప్తున్నాడంటే, ఎప్పుడు పడితే అప్పుడు తినరాదు, ఎంత పడితే అంత తినరాదు, ఏది పెట్టినా తినరాదు, ఎప్పుడు పడితే ఎప్పుడు తినరాదు, ఏది పడితే తినరాదు అని చెప్తూ, నువ్వు తినే చెత్తంతా ఉందే, ఈ తినే ఆహార పదార్థాలు నాలుగు రకాలు. ఈ నాలుగు రకాలు ఏమిటంటే భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్యము. భక్ష్యం అంటే ఏమిటి? దంతాలతో నమిలి తినే వాటిని భక్ష్యం అంటారు. అన్నం లాంటిది, రొట్టె లాంటివి. అలాగే భోజ్యములు అంటే నమలకుండా నేరుగా స్వీకరించే ద్రవ పదార్థాలు, డైరెక్ట్గా తీసుకునే ద్రవ పదార్థాలు. అదేమిటి? పాలు, పెరుగు లాంటివి. లేహ్యములు అంటే ఏమిటి? నాలుకతో ఆస్వాదించేవి, ఏది? తేనె లాంటివి, పచ్చళ్ళు లాంటివి.
ఇలాంటివి. అలాగే చోష్యములు అంటే పీల్చబడేవి, చెరుకు కానీ పళ్ళు కానీ ఇవన్నీ మనం పీల్చి తింటాం. ఇలాంటి 4 రకాలైన పదార్థాలని నేను జీర్ణం చేస్తున్నాను. ఏ రూపంలో? జఠర రస రూపంలో. జఠర రస రూపంలో మనం లాలాజలము అంటున్నాం. దాన్ని పరమాత్మ ఏమంటున్నాడంటే ఆధ్యాత్మిక భాషలో దాన్ని జఠర రసం. ఈ జఠర రసానికి అధిదేవత పేరు వైశ్వానరుడు. ఈ వైశ్వానరుడనే పేరుతో నేను తినే ప్రాణుల దేహమును ఆశ్రయించి ప్రాణాపాన వాయువులతో కూడి ఈ 4 రకాలైన పదార్థాల్ని నేను జీర్ణం చేస్తున్నాను. ఇత పూర్వం 4వ అధ్యాయంలో ఏమన్నాడు? బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి. ఈ 2 శ్లోకాలు గుర్తుపెట్టుకోవాలి. 4వ అధ్యాయంలో 24వ శ్లోకం, అలాగే 15వ అధ్యాయంలో 14వ శ్లోకం. మనం భోజనం చేసే ముందు విధిగా ఇవాళ నేను 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళే అదృష్టాన్ని నాకు ప్రసాదించినందుకు పరమాత్మ నీకు కృతజ్ఞతలు అని పరమాత్మకి నివేదనకు సమర్పించి కృతజ్ఞత సమర్పించి, దీని పేరు కృతజ్ఞత అంటాం. ఎవరైతే ఇచ్చాడో వెంటనే అలా తినేస్తే వాడిని దొంగ అంటారు. ఎవరైతే పరమాత్ముడికి నివేదనగా పరమాత్మ thank you so much, ఇవాళ నేను నీ దయవల్ల నేను అన్నం తినగలుగుతున్నాను, నేను అన్నాన్ని పండించుకోగలను కానీ అన్నాన్ని నేను సృష్టించుకోలేను, కాబట్టి సృష్టికర్త అయిన ఓ పరమాత్మ పరంధాముడా నీకు కృతజ్ఞతలు. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఆహా యజ్ఞపాత్రము బ్రహ్మము, హోమద్రవ్యము బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, హోమము చేయువాడు బ్రహ్మము, బ్రహ్మ కర్మ సమాధి చేత పొందనగు ఫలము కూడా బ్రహ్మమనియే తలంచవలెను. సృష్టిలో ప్రతి ప్రతి వస్తు విశేషము పరబ్రహ్మ స్వరూపమే అని చెప్తున్నాడు. కాబట్టి ఆయనకి నివాళులర్పించి, ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసి, ఆయనకి నైవేద్యం సమర్పించి మనం ఇవి తినాలని ప్రత్యేకంగా చెప్తోంది. సో ఈ కృతజ్ఞత చూడండి, అసలు కృతజ్ఞత అంటే ఏంటి? ఇది భారతదేశమే కదా ప్రపంచానికి చెప్పింది. మామూలుగా చూడండి, మనం బ్యాంకుకి వెళతాం, విత్డ్రాల్ ఫామ్ తీసుకుంటాం. విత్డ్రాల్ ఫామ్ ఫిలప్ చేస్తే తప్ప మనకి ఆ డబ్బులు మనం డ్రా చేసుకోలేము. అప్పుడు జేబు వెతుకుతాం, జేబులో పెన్ను కనపడదు. అప్పుడే పక్కనే ఒక ఆయన మాస్టర్ కనపడతారు. మాస్టారు పెన్ను ఒక్కసారి ఇస్తారా అని అడుగుతాం. ఆయన పెన్ను ఇస్తాడు. ఈ పెన్నుతో అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి ఆ పెన్ను తిరిగి ఆయనకి ఇస్తూ thanks మాస్టారు, thanks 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 అని ఓ 25 సార్లు thanks చెప్తాం. ఏమిటి ఈ ప్రాసెస్లో? ఆఫ్టర్ ఆల్ ఒక్క నిమిషం పెన్నిచ్చిన మాస్టారుకే 25 సార్లు కృతజ్ఞత చెప్తే నూరేళ్లు అత్యద్భుతమైన జీవితాన్నిచ్చి జంతూనాం నరజన్మ దుర్లభం అంటే పరమాత్ముడు ఉనికిని గుర్తించి గ్రహించి మోక్షపదం పేరుతో ఆయన్ని చేరే అదృష్టం, చేరే అవకాశం, చేరే జ్ఞానం మనిషి ఒక్కడికే ఇస్తే రోజుకి అలా ఇచ్చిన వాడిని రోజుకి ఎన్నిసార్లు కృతజ్ఞత పేరుతో తలుచుకుంటున్నాం? ఇది గుర్తుపెట్టుకోవాలి. పెన్నిచ్చిన వాడికి thanks చెప్తే ఈ ఇంత ఉత్కృష్టమైన జన్మనిచ్చిన వాడికి, ఇంత ఆనందం ఇచ్చిన వాడికి ఎన్నిసార్లు రోజుకి thanks చెప్తున్నాం, ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటున్నాం? చెప్పాలి కదా. ఎప్పుడు చెప్పాలి? ఇప్పుడు చెప్పాలి. ఎప్పుడు? భోజనం చేసే ముందు చెప్పాలి. ఎందుకంటే నీ సర్వశక్తులకి కారణం అదే కాబట్టి. నువ్వు మాట్లాడుతున్నా, రాస్తున్నా, పరీక్ష రాసినా, అచీవ్ చేసినా, ఎక్కడన్నా ఎవరన్నా నిన్ను ప్రశంసించినా, నువ్వు చేసే ప్రతి కర్మకి ఆయన ఇచ్చిన శక్తే కారణం. కాబట్టి ఇన్ని శక్తులకి ప్రధానమైన కారణమైన ఆహారం మనం తింటున్నప్పుడు పరమాత్మకి కృతజ్ఞత చెప్పి తీరాలి. ఈ కృతజ్ఞతల్లో మళ్ళీ ఋషి రుణం, పితృరుణం, దేవరుణం ఈ మూడు తీర్చుకోకుండా వెళ్ళకూడదు. ఋషి రుణం ఎలా తీరుతుంది? బ్రహ్మచర్యాన్ని అవలంబించడం ద్వారా. బ్రహ్మం అంటే ఏమిటి? పరమాత్మకి సంబంధించిన విద్య పేరే బ్రహ్మం తప్ప మామూలుగా మన పుస్తకాల్లో ఉండేది లౌకికంగా మనం ఉద్యోగం సంపాదించి డబ్బు సంపాదించడం కోసం మాత్రమే. కాబట్టి ఋషి రుణం తీర్చుకోవడం బ్రహ్మచర్యాన్ని ఆచరించడం ద్వారా, అంటే పరమోత్కృష్టమైన బ్రహ్మ విద్య నేర్చుకోవడం ద్వారా, అలాగే పితృరుణం తీర్చుకోవాల్సిందే. ఎలా? సంతానాన్ని అభివృద్ధి చేయడం ద్వారా. ఎలాంటి సంతానం? సంస్కారవంతమైన సంతానం. అంటే ప్రపంచానికి తిరిగి ఇచ్చే ఆలోచన ఎవరికైతే ఉంటుందో అలాంటి సంస్కారం ఉన్న సంతానాన్ని, దేశభక్తులైన సంతానాన్ని వృద్ధి చేయడం ద్వారా, అలాగే దేవరుణం, యజ్ఞాల్ని ఆచరించడం ద్వారా ఈ మూడు రకాలైన రుణాలు తీర్చుకోకుండా జీవితం చాలించకూడదని భగవద్గీత స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఇట్లాంటి కృతజ్ఞతలు చెప్పిన వాళ్లే స్వాతంత్రం ఇవ్వడం ద్వారా మహాత్మా గాంధీ, ప్రాణత్యాగం ద్వారా, అదే స్వాతంత్రం కోసం ప్రాణత్యాగం ద్వారా అల్లూరి సీతారామరాజు, అలాగే రోడ్డు పక్కన చెట్లు నాటడం ద్వారా, చూడండి చిన్న పని, స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. రోడ్డు పక్కన ఆ చెట్లని ఆయన ఆనందిస్తాడనేనా? ఆ చెట్లు పెరిగేంత వరకు ఆయన ఉంటాడనేనా? అశోకుడు రోడ్ల పక్కన చెట్లు నాటాను. ఆ చెట్లంతా ఆయన చూసున్నాడో లేదో తెలియదు, కానీ ఐడియాలజీ ఎంత గొప్పది. నాటేది ఒక్క మొక్క వేసేది 100 కొమ్మ, కొమ్మ కొమ్మ విరగబోసి వేలాదిగా, ఇక కాయాలి బంగారు కాయలు, భోంచెయ్యాలి మీ పిల్లకాయలు. ఎంత గొప్ప పాట రాశాడు. ఎందుకు చేయాలంటే తర్వాత తరాల వాళ్ళకి ఇది ఆనందం అంటే. ఎంతసేపు నేనుండగా మొత్తం అసలు జనాలందరినీ మధ్యలో కొత్త మాటలు మాట్లాడుతున్నారు కదా, కుమ్మటం ఏమిటో, ఎవరిని పడితే వాడిని కుమ్మేసేయటమే, ఎంత పడితే అంత కుమ్మేసేయటమే, అంత నాకు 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 నాకు. కాబట్టి భగవద్గీత స్ఫూర్తితో ఇంతమంది ఇన్ని రకాలుగా ప్రపంచానికి సాధకులుగా తిరిగి ఇచ్చే ప్రయత్నంలో ఇంత సేవలకి పాల్పడినప్పుడు, మార్గం ఇదని మనకు చూపించినప్పుడు ఆ మార్గంలో మనం నడవాల్సిన బాధ్యత మనకి చాలా ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కడు ఆలోచించవలసిన విషయం అని చెప్తూ పరమాత్మ ఎవడు మోహరహితుడై నన్నే పురుషోత్తముడుగా తెలుసుకుంటాడో వాడు సర్వజ్ఞుడై నన్నే చేరతాడు. నేనే అల్టిమేట్ అనుకోవాలి. అదే చెప్పాడు కదా విశ్వరూప సందర్శన యోగంలో, నన్నే పరమగతిగా అంటే నన్నే చేరతాడు. నేను దొంగతనం చేయడమే పరమావధి అంటే వాడు అక్కడే ఉంటాడు. నేను 100 కోట్లకి ప్లాన్ చేశాను, వాడు 100 కోట్లే సంపాదించగలడు. కాబట్టి ఏది ప్లాన్ చేసుకుంటే దాని దగ్గరికి వెళ్తాం అన్నమాట. అర్థమవుతుందా? ఏది ప్లాన్ చేసుకుంటే దాన్ని అచీవ్ చేస్తాడు ప్రతి వాడు. అయితే దేన్ని ప్లాన్ చేసుకోవటం వల్ల అది శాశ్వతమవుతుందో అది జ్ఞాని మాత్రమే ఆలోచిస్తాడు. కాబట్టి చిన్నతనం నుంచి ఆ మార్గంలోనే, ఆ జ్ఞాన మార్గంలోనే నువ్వు ఉండాలి అని చెప్తూ పురుషోత్తమ ప్రాప్తి యోగానికి పరమాత్మ యో మామేవ మసమ్మూఢో జానామి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. ఇలాంటి శాస్త్రం నీకు ఉపదేశించాను కాబట్టి దీన్ని తెలుసుకున్న మనిషి వాడు బుద్ధిమంతుడు, కృతకృత్యుడు కాగలడు. ఎందుకంటే వాడు సర్వజ్ఞుడై సర్వవిధములా నన్నే భజించే మార్గంలోకి సంచరించటం వల్ల అని పరమాత్మ ఈ జగత్తుని పురుషోత్తమ ప్రాప్తి యోగంలో పురుషోత్తముడైన పరమాత్మ తనని ప్రాప్తింపజేసుకునే సంవిధానం ఈ యోగం రూపంలో, ఈ అధ్యాయం రూపంలో మనకి బాట వేసిన నేపథ్యంలో పరమాత్ముడికి కృష్ణం వందే జగద్గురుం,
కృష్ణం వందే జగద్గురుం,
కృష్ణం వందే జగద్గురుం,
కృష్ణం వందే జగద్గురుం.
స్వస్తి.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https www.youtube.com/@bcs1920.